మరనాత. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. యేసయ్య నేడు మా పనులల్లా దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. ఆమెన్. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై ఐదవ తేదీ మంగళవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము యెషయా గ్రంథము ముప్పైవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. నీ మొర విని నిశ్చయముగా నిన్ను కరుణించును, ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరమిచ్చును. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, నీ మాట వినగానే నీకు ఉత్తరమిచ్చువాడు కృపామయుడైన యేసునాథుడు. గాయపడిన గాయములను కట్టువాడు ఆయనే. హృదయము నొచ్చుకునే మాటల వలన అయితేనేమి, అస్వస్థతల వలన వచ్చిన శారీరక గాయములు అయితేనేమి కట్టువాడు, లేవనెత్తువాడు సిలువనాథుడైన యేసుక్రీస్తు. ఆయన మన మొరలను ప్రార్థనలను విని లక్ష్యపెట్టి సంతోషమును శాంతిని మనకు చేకూర్చువాడు. తన ప్రభావము గల స్వరమును మనకు వినిపింపచేసి ఆదరణ ఇచ్చే మహిమగల ఆదరణకర్త. కావున నిబ్బరము కలిగి దేవుని యొక్క కరుణావాత్సల్యము చొప్పున మన ప్రార్థనలకు గొప్ప జవాబులను పొంది దీవింపబడుదుముగాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.
నీ మనవి వినగానే నీ తండ్రి కొట్టి నెరవేర్చునంతాయు తెలుసునా? నీ మనవి వినగానే నీ తండ్రి కొట్టి నెరవేర్చునంతాయు తెలుసునా? నీ మతికి నీ తండ్రి నియమంబులేనిదే నెక్కానిది రాదని తెలుసునా? నిరుకులేనిది రాదు తెలుసునా? నీ ఆత్మలో ఆత్మ తెలుసునా? క్రైస్తవ సంగమ ఘనకార్యములు చేయు కాలము వచ్చేను తెలుసునా? క్రీస్తు ప్రభువు నీ క్రియల మూలంబుగా కీర్తి పొందునని తెలుసునా? కీడు నోడింతువు తెలుసునా? కిటుకు విడగొట్టుదువు తెలుసునా?
అందరికీ మరనాత.